తమిళ స్టార్ హీరో ajith భారత మూడో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ను అందుకున్న సంగతి తెలిసిందే. కానీ ఇదే సమయంలో ajith మీద ఒకప్పటి స్టార్ హీరోయిన్ heera rajagopal సంచలన ఆరోపణలు చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే heera ఎక్కడా ajith పేరు ప్రస్తావించలేదు. కానీ ఆమె చేసిన ఆరోపణలు ajith గురించే అన్నది అందరికీ తెలుసు. వీళ్ళిద్దరూ కెరీర్ ఆరంభంలో ప్రేమలేఖ చిత్రంలో నటించారు. అప్పుడే ఇద్దరి మధ్య ప్రేమ మొదలైనట్లు వార్తలు వచ్చాయి. కొన్నేళ్ల పాటు heeraతో రిలేషన్షిప్ లో ఉన్న తర్వాత ajith ఆమెకు దూరమయ్యాడు. తర్వాత అమర్కలం కోస్టార్ అయినటువంటి శాలినిని ajith పెళ్లి చేసుకున్నారు. heeraతో రిలేషన్షిప్ సంగతి పక్కన పెడితే ajith వ్యక్తిగత జీవితం విషయమై ఎలాంటి వివాదాలు లేవు. అయితే సరిగ్గా ajith Padma Bhushan పురస్కారం అందుకుంటున్న రోజే heera తన బ్లాగ్లో అతన్ని ఉద్దేశించి తీవ్ర ఆరోపణలు చేసింది. తాను ఒక నటుడితో ప్రేమలో ఉన్న సంగతి అందరికీ తెలుసని, ఆ వ్యక్తి ఎవరో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదని పేర్కొన్న heera ఆ నటుడు తనను దారుణంగా మోసం చేసినట్లు చెప్పుకొచ్చింది. అతను వెన్నుముక శస్త్రచికిత్స చేసుకున్నప్పుడు తానే ఆసుపత్రిలో ఉండి అంతా చూసుకున్నానని, తన మలమూత్రాలు సైతం శుభ్రం చేశానని చెప్పిన heera తర్వాత ఆ నటుడు తనను మోసం చేసి మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పుకొచ్చింది. తన మీదికి అభిమానులను ఉసిగొల్పి దాడి చేయించడమే కాక తానొక డ్రగ్ అడిక్ట్ అన్నట్లుగా చిత్రీకరించారని ఆమె ఆరోపించింది. తమ మధ్య గొడవ జరుగుతున్న సమయంలో ఒక మధ్యవర్తి ద్వారా మీటింగ్ జరిగిందని, అప్పుడు ఆ నటుడు తనను వదిలేస్తున్నట్లు చెప్పడమే కాక పని మనిషిలా కనిపించే ఒక నటిని తాను పెళ్లి చేసుకుంటున్నానని, అప్పుడు తాను ఎవరితో శృంగారం జరిపినా ఇబ్బంది ఉండదని వ్యాఖ్యానించినట్లు heera పేర్కొంది. ajith పేరెత్తకుండానే అతడి వల్లే తన సినిమా కెరీర్ ఆగిపోయిందన్న heera అతడిపై మరిన్ని ఆరోపణలు చేసింది. తొంభైల్లో దక్షిణాది చిత్రాల్లో ఒక వెలుగు వెలిగిన heera ఆ తర్వాత ఉన్నట్లుండి కనిపించకుండా పోయింది. మళ్లీ ఇప్పుడు ఈ ఆరోపణలతో వార్తల్లో నిలిచింది.